నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 31. ఆ రామకృష్ణ కొడుకు ప్రేమ్నందన్ లండన్ నుండి వచ్చాడు అని చెప్పగానే వాటని అరుస్తాడు ఆ వ్యక్తి. ఏం మాట్లాడుతున్నావు? అతను లండన్లోనే ఉంటాడని చెప్పావు కదా, మరి ఇంత సడన్గా ఇండియాకి రావడం ఏంటి? అయినా ఆ రామకృష్ణ కొడుకుని చిన్నప్పటి నుండి వేరే కంట్రీలో చదివించాడని ఇండియా రావడం చాలా తక్కువ అని చెప్పావు, మరి ఇప్పుడెందుకు వచ్చాడు అని ఆ వ్యక్తి అడుగుతుంటే, ఇంకెందుకు వస్తాడు? ఇంకా మీరు గెస్ చేయలేదా? అతను వచ్చింది టెండర్ లీక్ చేసింది ఎవరో కనిపెట్టడానికి. ఆ రామకృష్ణ ఈ టెండర్ గురించి చూసుకుంటాడు, వాడిని ఎలాగైనా డైవర్ట్ చేద్దాం పక్క నుండి అనుకున్నాను. చివరికి నేనే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా డిలీట్ చేశాను. కానీ వాడు వాడి కొడుకుకి ఫోన్ చేసి ఇక్కడికి రప్పిస్తాడని కలలో కూడా ఊహించలేదు. అసలు ఆ ప్రేమ్ని చూస్తుంటేనే గుండాగినంత పనవుతుంది. ఒకసారి మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అతని గురించి ఆ రామకృష్ణ చెప్తుంటే వినేవాడిని. ఆ ప్రేమ్ ఓన్గా కంపెనీని పెట్టి 2 ఇయర్స్లోనే లండన్లో ఎప్పటి నుండో కొన్ని సంవత్సరాల నుండి రన్నింగ్లో ఉన్న కంపెనీలతోనే పోటీపడి ఇప్పుడు లండన్లో టాప్ 10 కంపెనీస్లో అతని కంపెనీని కూడా టాప్ 10 కంపెనీల్లో ఉంది అంటే మీరు నమ్ముతారా? చాలా తెలివిగలవాడు. ముందు అతనిని చూడగానే చాలా భయపడ్డాను. ఇంకా రామకృష్ణ గారు టెండర్ గురించి అని చెప్పగానే ఎంత టెన్షన్ వచ్చిందో తెలుసా? నా టెన్షన్ అతని కళ్ళ ముందు కనిపించకుండా ఉండటానికి చాలా ప్రయత్నించాను. ఎందుకంటే నా ఫేస్ని చూశాడంటే ఇట్టే కనిపెట్టేస్తాడు. కానీ అతను ఆ టైంలో నా వైపు చూడలేదు కాబట్టి సరిపోయింది. ఇంకా టెండర్ గురించి అతనిని ఎలా డైవర్ట్ చేయాలో అర్థం కాలేదు. కానీ ఏమైందో తెలియదు, మా టీంలో ఒకరిపై అతనికి అనుమానం వచ్చింది. అది ఎలాగో కూడా నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. చెప్పాను కదా అతనిని అస్సలు తక్కువ అంచనా వేయకూడదని. అందుకే ఆ అమ్మాయి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలి అని నాకే మెసేజ్ చేశాడు. ఆ అమ్మాయి గురించి పూర్తి డీటెయిల్స్ ఆ ప్రేమ్కి పంపించాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. ఈరోజు ఆఫీస్కి వస్తాను, ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని చెప్పాడు. అర్ధరాత్రి 2ంటికి ఫోన్ చేస్తే నా గురించి తెలిసిపోయిందేమోనని భయపడి చచ్చాను. చివరికి ఏం జరిగిందో తెలీదు, ఈరోజు ఆఫీస్కి రాలేదు అని సాగర్ టెన్షన్గా చెప్తూ ఉంటే ఆ వ్యక్తి ఆలోచనలో పడతాడు. రోహిత్ సార్, నేను ఇంత మాట్లాడుతుంటే మీరేంటి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు? ఇక్కడ నేను భయపడి చస్తున్నాను, ఏదో ఒకటి చెప్పండి అని సాగర్ భయపడుతూ అంటుంటే, సాగర్ ప్రతిదానికి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ప్రజెంట్ అయితే వాడి చూపు నీపై లేదు కదా, నువ్వే చెప్తున్నావు కదా ఎవరో అమ్మాయిపై అనుమానం వచ్చింది అని, మరి ఇంకెందుకు కంగారు పడుతున్నావు అని రోహిత్ అంటుంటే, కంగారెందుకని అంత చిన్నగా అంటారేంటి? అతను కంపెనీలో అందరి గురించి ఎలా తెలుసుకుంటాడు, ఎవరిని టార్గెట్ చేస్తాడు అని ఆలోచించేవాడిని. కానీ నెక్స్ట్ డేనే ఆ 2 డేస్ ఆ రామకృష్ణ ఛాంబర్లోకి వచ్చిన లిస్టు మాత్రమే కావాలి అని, అందులో మాత్రమే టెండర్ లీక్ చేసిన వాళ్ళు ఉంటారు అని ప్రేమ్ కనిపెట్టాడు. నేను కూడా రామకృష్ణ గారి ఛాంబర్లోనే ఉన్నాను ఆ 2 డేస్. కానీ రామకృష్ణ గారు నా గురించి మంచిగా చెప్పడం వల్ల ప్రెజెంట్ అయితే అతని ఆలోచనలో నేను లేను. ఈ 15 మంది కాదు అని తెలిసిన తర్వాత నెక్స్ట్ టార్గెట్ నాదే అవుతుంది. మీకెందుకు అర్థం కావడం లేదు? ఇంతకాలం ఆ రామకృష్ణ దగ్గర నేను చాలా నిజాయితీగా పనిచేశాను. కానీ మీరు చూపించిన డబ్బు నన్ను టెంప్ట్ చేసేలా చేసింది. అంతేకాకుండా డబ్బుకు మించిన ఇంకో ఆనందాన్ని కూడా నాకు ఇస్తున్నారు అని సాగర్ తన పక్కనే ఉన్న అమ్మాయి చేతిని పట్టుకోగానే రోహిత్ నవ్వుతూ, ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలియదా సాగర్? నీ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని నీకు నచ్చినట్టు డీల్ మాట్లాడాను. అందుకే కదా ఆ ప్రాజెక్టు మా కంపెనీకి వచ్చింది. ఎంతైనా ఆ రామకృష్ణ చాలా ఇంటెలిజెంట్ అని రోహిత్ నవ్వుతూ అంటుంటే, ఆ రామకృష్ణ గురించి పక్కన పెట్టండి, ఈ ప్రేమ్ గురించి ఏం చేయాలో ఆలోచించండి. వాడికి నాపై అనుమానం వస్తే నాతో పాటు మీరు కూడా దొరికిపోతారు అని సాగర్ చెప్పగానే, షటప్, నువ్వు దొరికినా నా పేరెత్తితే చంపేస్తాను, అర్థమవుతుందా? అయినా నువ్వేమీ టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. నువ్వు నీపై అనుమానం రాకుండా చూసుకో చాలు అని రోహిత్ చెప్పగానే, సరే సార్, నా గురించి జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నిస్తాను. కానీ ఆ ప్రేమ్ ఫేస్ చూడగానే నా ఫేస్లో టెన్షన్ వచ్చేస్తుంది. ఇంతకీ మీరు ఎందుకు ఆ రామ్, వర్ష, అను వాళ్ళని కలిశారు అని సాగర్ అడుగుతాడు. ఆ విషయం నీకెలా తెలుసు? మర్చిపోయాను, నేను కూడా ఈ విషయం గురించే మాట్లాడదామని అనుకున్నాను అని రోహిత్ అంటుంటే, చెప్పాను కదా రోహిత్ సార్, ఆ ప్రేమ్కి ఒకరిపై అనుమానం వచ్చింది అని. అది ఎవరో కాదు, నిన్న మీరు కలిశారు కదా, అందులో అనుదీప్తి అని ఒక అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయిపైనే ఆ ప్రేమ్కి అనుమానం వచ్చింది అని చెప్పగానే, వాట్, అను పైన అనుమానం వచ్చిందా అని రోహిత్ ఆశ్చర్యంగా అడుగుతాడు. అవును సార్, నాకు కూడా అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి చాలా సైలెంట్గా ఉంటుంది, అందులోనూ తన గొడవ తానే చూసుకుంటుంది. పైగా ఆ రామ్ ఉన్నాడు కదా, అసలు ఆ అమ్మాయి దగ్గరికి ఎవ్వరిని వెళ్ళనివ్వడు అని సాగర్ చెప్తుంటే రోహిత్ ఆలోచనలో పడతాడు. ఇంతకీ మీరు వాళ్ళ గురించి నాకు చెప్పలేదు అని సాగర్ అనగానే, చెప్పడానికేముంది, వాళ్ళు నా జూనియర్స్, నేను చదివిన కాలేజ్లోనే వాళ్ళ ముగ్గురు చదివారు, ముగ్గురు కూడా బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా ఆ అను వెనకాల ఆ రామ్, వర్ష తోకల్లాగా ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు. నేను కూడా ఆ అను గురించే మాట్లాడదామని నిన్ను రమ్మన్నాను.
ఆ అను నాకు కావాలి. ఏం చేయాలో నేను నీకు చెప్తాను. కానీ ఆ అను ఆ కంపెనీని వదిలేసి నా కంపెనీలో జాయిన్ అవ్వాలి అని రోహిత్ చెప్పగానే సాగర్ షాక్గా రోహిత్ వైపు చూస్తాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆ అను గురించా? అమ్మో, అసలు కొంచెం సేపు కూడా మాట్లాడే ఖాళీ కూడా ఉండదు. ఎందుకంటే ఆ రామ్, వర్ష ఎప్పుడు ఆ అను వెనకాలే ఉంటారు. నేను కూడా చాలాసార్లు ట్రై చేద్దామని అనుకున్నాను కానీ అని అంటుండగా రోహిత్ చూసిన చూపుకి సాగర్ భయపడుతూ, చెప్పండి, మీరు ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను అని సాగర్ నెమ్మదిగా అంటుంటే, ఎలాగో ఆ ప్రేమ్కి అనుపై అనుమానం వచ్చింది అని అంటున్నావు, ఇది మన మంచికి. ఆ అనుమానాన్ని నువ్వు కొంచెం ఎక్కువ చేస్తే సరిపోతుంది. అప్పుడు ఆ ప్రేమ్ కోపంతో అనుని నిలదీస్తాడు. పాపం అను ఏ తప్పు చేయలేదు కదా, అస్సలు తలవంచదు. తప్పకుండా ఆ కంపెనీని వదిలేసి వచ్చేస్తుంది. ఆ ఒక్క మూమెంట్ చాలు అను ఆ వర్ష రామ్లకే దూరం అవడం, నాకు దగ్గరవడం రెండూ జరిగిపోతాయి. ఏం చేయాలి అనేది నేను ప్లాన్ చేసి చెప్తాను, దానిని ఫాలో అవ్వు. నాకు మాత్రం అను కావాలి అని రోహిత్ అనగానే, సరే సార్, మీరు ఏది చెప్తే నేను అది చేస్తాను అని సాగర్ చెప్పగానే, సరే ముందు ఆ రామ్ని ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ మీద వేరే స్టేట్కి వెళ్ళేటట్టు చేయాలి, వేరే కంట్రీకి వెళ్ళిపోయినా ప్రాబ్లం ఉండదు అని రోహిత్ చెప్తుంటే అస్సలు వెళ్ళడు. ఇప్పటికీ చాలాసార్లు నేను ప్రాజెక్ట్ వర్క్ మీద నాతో పాటు వేరే స్టేట్కి రమ్మంటేనే రాలేదు, ఇప్పుడు వస్తాడన్న నమ్మకం లేదు అని సాగర్ చెప్తుంటే, ఏదో ఒకటి చేయాలి సాగర్, ముందు ఆ అను వెనుక ఆ రామ్ తిరగకుండా ఉంటే చాలు. ఆ టైంలోనే కరెక్ట్గా ఆ ప్రేమ్కి ఆ అనుపై అనుమానం వచ్చేటట్టు క్రియేట్ చేసి ఆ అను నా కంపెనీలో జాయిన్ అయ్యేటట్టు చేసుకోవాలి. మినిమం ఆ రామ్ గారిని 1 వీక్ అయినా వేరే స్టేట్కి వెళ్ళేటట్టు చేయాల్సిన బాధ్యత నీదే. ఆ రామ్తో పాటు ఆ వర్షాన్ని కూడా పంపించు. ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. ఈ రోహిత్ ప్లాన్ వేస్తే అది పక్కా జరిగి తీరుతుంది. ఇంకా నువ్వు వెళ్ళి ఎంజాయ్ చేయని రోహిత్ తన చేతిలో ఉన్న గ్లాస్తో సాగర్ గ్లాస్ని చిన్నగా కొట్టగానే సాగర్ నవ్వుతూ గ్లాస్లో ఉన్న డ్రింక్ మొత్తం ఖాళీ చేసి తన పక్కనే ఉన్న అమ్మాయి చేతిని పట్టుకుని వెళ్ళిపోతాడు. రోహిత్ వెళ్తున్న సాగర్ వైపు చూసి నవ్వుకుంటూ, నీ వీక్నెస్ నాకు తెలియదా? నువ్వు డబ్బుకి లొంగువ అని, నీకు అమ్మాయిల వీక్నెస్ ఉంది అని తెలుసుకునే కదా కరెక్ట్గా నీ వీక్నెస్పై కొట్టాను. ఈరోజు నా వెనకాల కుక్కలాగా తిప్పించుకుంటున్నాను. అలాగే ఆ ప్రేమ్కి కూడా ఏదో ఒక వీక్నెస్ ఉండే ఉంటుంది. తప్పకుండా ఆ ప్రేమ్ వీక్నెస్పై కొడతాను. అప్పుడే వాడు ఇండియా వదిలి లండన్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ అను సంగతి అంటావా? ఆ రామ్ని వర్షాని ఈ అనుకి ఒక్క వారం రోజులు దూరం చేస్తే చాలు. ఆ టైంలో ఆ అను నా ఆఫీసులో జాయిన్ అయ్యేటట్టు చేసుకుని తప్పకుండా ఆ వారం రోజుల్లో తనని లాక్ చేసి నన్ను పెళ్లి చేసుకునేటట్టు చేస్తాను.
ఒక్కరోజు ఆ అనుని అనుభవిస్తే చాలు అని అనుకున్నాను. కానీ మా అమ్మ మాట్లాడితే పెళ్ళి పెళ్ళి అని చంపేస్తుంది. ఈ ప్రపంచంలో ఇంతకంటే మంచి అమ్మాయి నాకు ఎక్కడ దొరుకుతుంది? చిన్నప్పటి నుండి చూస్తున్నాను కదా, నేను బయట ఎన్ని వేషాలు వేసినా ఒకవేళ నా గురించి తెలుసుకున్నా నేను రెండు కన్నీటి బొట్లు కాచితే చాలు ఇట్టే నమ్మేస్తుంది పిచ్చిదానిలాగా. ఇంత అమాయకురాలని నేనెందుకు వదులుకుంటాను? పెళ్లి చేసుకుంటే ఇంట్లో పడుంటుంది. బయట నేను ఆడిందే ఆట పాడిందే పాట. కానీ తన దృష్టిలో నేనెప్పుడు మంచివాడిగానే కనిపిస్తూ ఉంటాను. ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా ఈజీగా నమ్మేసే మనస్తత్వం ఈ అనుది. అది చాలు. ఆ వీక్నెస్పై కొడితే ఆటోమేటిక్గా నా వలలో పడిపోతుంది. ముందు వాళ్ళిద్దరినీ దూరం చేస్తే చాలు. ఇంకా అను పంజరంలో చిక్కిన చిలకలాగా నా బందీఖానా నుండి ఎప్పటికీ జారిపోకుండా ఉంటుంది అని రోహిత్ అనుకుంటూ టేబుల్పై ఎదురుగా ఉన్న డ్రింక్ బాటిల్ తీసుకుని ఫుల్గా తాగేసి పక్కనే ఉన్న వేరొక అమ్మాయిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. రోహిత్ ఆ అమ్మాయిని లోబర్చుకుంటూ అనుని కూడా అలాగే సొంతం చేసుకోవాలి అని ఎన్నో ఆలోచనలతో ఆ అమ్మాయితో గడుపుతాడు. పాపం రోహిత్ చాలా కలలు కంటున్నాడు. రామ్ని వర్షాన్ని తప్పిస్తే సరిపోతుంది అనుకుంటున్నాడు. నిజం తెలిస్తే ఏమైపోతాడో ఏంటో. మార్నింగ్ అవుతుండగా ప్రేమ్ నుండి తేజ్కి కాల్ వస్తుంది. తేజ్ కాల్ అటెండ్ చేయగానే నేను ఆఫీస్కి స్టార్ట్ అవ్వమని చెప్పాను కదా, వెళ్తున్నావా అని ప్రేమ్ అడుగుతుంటే, హలో సార్, ఇంకా టైం 7 అవుతుంది, అప్పుడే ఆఫీస్కేంటి, నన్ను కొంచెం సేపు పడుకోనివ్వు అని తేజ్ నిద్రమత్తుతో అంటుంటే, ఇంకొక హాఫ్ అన్ అవర్లో నువ్వు ఆఫీస్లో లేకపోతే లండన్కి వెళ్ళిపోవచ్చు అని ప్రేమ్ సీరియస్గా చెప్పి ఫోన్ కట్ చేయగానే రాక్షసుడు ఉదయమే స్టార్ట్ చేశాడు అని ఇంకా తప్పక లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ప్రేమ్కి కాల్ చేయగానే 15 మెంబర్స్ని అబ్జర్వ్ చేయమని వాళ్ళ ప్రతి మూమెంట్ తెలుసుకుంటూ ఉండమని చెప్తాడు. ఇంకా తేజ్ కూడా ఓకే అని చెప్పి 15 మెంబర్స్ ఏ ఏ టీంకి సంబంధించిన వారు మొత్తం లిస్టు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. అప్పటికే సాగర్ ఆఫీస్కి చేరుకుంటాడు. ప్రేమ్ నుండి సాగర్కి కాల్ వస్తుంటే సాగర్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ సార్ అని అంటుంటే, నా ఫ్రెండ్ తేజ్ ఆఫీస్కి వచ్చాడు, తనకి ఆ 15 మెంబర్స్ ఎవరెవరో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి, అర్థమైందా అని సీరియస్గా చెప్పేసరికి సాగర్ భయంగా ఓకే అని అంటాడు. ఇంకా సాగర్ తేజ్ దగ్గరికి వెళ్ళి తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుని ఆ 15 మెంబర్స్కి సంబంధించిన ఎంప్లాయీస్ డీటెయిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు తేజ్కి. మరోపక్క రామ్ మార్నింగ్ లేచి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటాడు. వర్ష కూడా రెడీ అయ్యి అను కోసం బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ ప్రిపేర్ చేస్తుంది. అను ఎలాగో ఆఫీస్కి వెళ్ళదు కాబట్టి తనని డిస్టర్బ్ చేయదు వర్ష.
ఇంకా వర్షకి ఆఫీస్ టైం అవుతుండగా రూమ్లోకి వెళ్ళి అను అని లేపుతుంది. అను కళ్ళు తెరవగానే, అను నేను ఆఫీస్కి స్టార్ట్ అవుతున్నాను, నీకోసం బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసేసాను, లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి టాబ్లెట్స్ వేసుకో సరేనా, నేను ఈవినింగ్ త్వరగా రావడానికి ట్రై చేస్తాను, జాగ్రత్త అను అని అంటుంటే, thank you వర్ష, నువ్వు ఎప్పుడూ నా పక్కనుంటే మా అమ్మతో ఉన్నట్టే అనిపిస్తుంది, నేను ఒక 10 మినిట్స్ తర్వాత లెగుస్తాను, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తుండగా ఇంతలో రామ్ కూడా వస్తాడు. ఇంకా రామ్ అనుకి జాగ్రత్త చెప్పి తను కూడా ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. వర్ష కూడా ఫ్లాట్ డోర్ దగ్గరికి వేసి ఒకసారి ప్రేమ్ డోర్ వైపు చూస్తుంది. రామ్ వెనక్కి తిరిగి వర్ష వైపు చూస్తూ ఏమైంది అని అంటుంటే, అది చిన్న వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని చెప్పగానే సరే అని చెప్పి రామ్ అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. వర్షకి భయంగా అనిపిస్తున్నా ప్రేమ్ ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. ప్రేమ్ వచ్చి డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న వర్ష వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. అది మీరు కూడా ఆఫీస్కు వస్తున్నారా అని వర్ష చిన్నగా అంటుంటే, నా ఆఫీస్ గొడవ నీకెందుకు, నువ్వెందుకు వచ్చావో చెప్పు అని ప్రేమ్ అడగగానే, నేను రామ్ ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం, అను ఇంట్లో ఒంటరిగానే ఉంటుంది, మీరు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారేమో అని వర్ష చిన్నగా అడుగుతుంటే ప్రేమ్ ఒక క్షణం మౌనంగా ఉండి, నేను ఆఫీస్కి రావడం లేదు, నువ్వింకా వెళ్ళొచ్చు అని చెప్పగానే అవునా అని వర్ష ఆశ్చర్యంగా అంటుంది. అవును అని ఇంకా ప్రేమ్ డోర్ దగ్గరికి వేసి వెళ్ళిపోగానే, ఇతను ఎప్పుడు ఇంతేనా, ఎందుకింత కోపంగా ఉంటాడు ఎప్పుడు చూసినా అని వర్ష అనుకుంటూ, పోనీలే ఇతని ఫ్లాట్లో ఉంటే అనుని జాగ్రత్తగా చూసుకుంటాడు అని వర్ష ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రేమ్ వర్ష రామ్ వెళ్ళిపోవడం సీసీ కెమెరాల నుండి చూస్తాడు. అలాగే ఆల్రెడీ అపార్ట్మెంట్ కింద ఉన్న సీసీ కెమెరా యాక్సెస్ కూడా ప్రేమ్ మేనేజర్తో మాట్లాడి తీసుకుంటాడు. అది కూడా చూడగా రామ్ బైక్పై అపార్ట్మెంట్ నుండి బయటికి వెళ్ళిపోవడం, తర్వాత వర్ష కూడా కొన్ని నిమిషాల గ్యాప్తో తను కూడా స్కూటీ మీద అపార్ట్మెంట్ నుండి బయటికి వెళ్ళిపోవడం చూసి అప్పుడు ప్రేమ్ తన ఫ్లాట్ డోర్ దగ్గరికి వేసి అను ఫ్లాట్ ఓపెన్ చేసి లోపలికి వెళతాడు. హాలు మొత్తం చూస్తాడు, కానీ ఎక్కడా అను కనిపించదు. ఇదేంటి ఈ రాక్షసి ఇంకా లేవలేదా అని ప్రేమ్ మనసులో అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి చూడగా అను ఇంకా పడుకునే ఉంటుంది. అనుని చూడగానే ప్రేమ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. కొన్ని క్షణాలు అనుని చూస్తూ ఉండిపోతాడు. టైం చూసేసరికి అప్పటికే 9 దాటుతుంది. అను నుదుటిపై చెయ్యి వేసి టెంపరేచర్ తగ్గిందా లేదా అని చూస్తాడు. నార్మల్ టెంపరేచర్ కనిపిస్తుంటే కొంచెం ఊపిరి పీల్చుకుని అను అని పిలుస్తాడు. అయినా అను నుండి రెస్పాన్స్ ఉండదు.
నిద్ర దయ్యంలాగా ఉంది. అరే 9 అవుతున్నా కూడా ఇంకా లేవకుండా పడుకునే ఉంది మేడం గారు అని అనుకుంటూ అను చెవి దగ్గర అను అని గట్టిగా పిలవగానే అను ఉలిక్కిపడి లేచి కూర్చుని ఎదురుగా ఉన్న ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, ఇంకా లెగుస్తావా, ఇలాగే పడుకునుంటావా? బ్రేక్ఫాస్ట్ చెయ్యాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి, ఇలాంటివేమైనా ఉన్నాయా అని ప్రేమ్ అడుగుతుంటే, నందు ప్లీజ్ కొంచెం సేపు పడుకుంటాను, పడుకోనివ్వు అని అను మళ్ళీ పడుకోపోతుంటే వెంటనే ప్రేమ్ అనుని పడుకోనివ్వకుండా తనని ఎత్తుకోగానే అను ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ మాత్రం అను ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని అస్సలు పట్టించుకోకుండా అనుని తీసుకుని వాష్రూమ్ ఓపెన్ చేసి లోపలికి తీసుకుని వెళ్ళి కిందకి దించి త్వరగా ఫ్రెష్ అయ్యిరా, అర్థమైందా అని చెప్పగానే అను షాక్లోనే అటు ఇటు తల ఊపుతుంది. వెరీ గుడ్, నీకోసం నేను హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాను, 15 మినిట్స్లో ఫ్రెష్ అయ్యి రావాలి అని చెప్పి ప్రేమ్ అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు. బాబోయ్ ఇదేంటి, ఈ నందు ప్రతిసారి నన్ను ఇలా ఎత్తుకుంటున్నాడు, అసలేమనుకుంటున్నాడు అని ఆలోచిస్తూ బ్రష్ చేసుకుని ఇంకా రూమ్లోకి వచ్చి తన డ్రెస్ తీసుకుని స్నానం చేసి రెడీ అయ్యి ప్రేమ్ దగ్గరికి వస్తుంది. అను ఫ్రెష్ అయ్యి రావడం చూసి ఇంకా అను చేతిని పట్టుకుని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్తుంటే నందు వర్ష బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసింది, ఇక్కడే తిందాము అని అనగానే అవసరం లేదు, నీకోసం నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను, మీ వర్ష ఏం ప్రిపేర్ చేసిందో చూశాను, ఆ ఉప్మా నువ్వు ఫీవర్తో తినలేవు కానీ నీకోసం నేను వేరే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేశాను పదా అని చెప్పి అనుని తన ఫ్లాట్లోకి తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెడతాడు ప్రేమ్. ప్రేమ్ చేసే వాటికి అను మాత్రం అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ అను పక్కనే ఉన్న చైర్లో కూర్చుని అనుకి ఎదురుగా ప్లేట్ పెట్టి తన ప్లేట్లో పెసరట్ ఉప్మా పెట్టగానే నువ్వే చేసావా అని షాక్గా అడుగుతుంది. అవును, ఫీవర్గా ఉన్నప్పుడు ఉప్మా, ఇడ్లీ ఇలాంటివి అస్సలు తినబుద్ధి కాదు, నాకు కుకింగ్ అలవాటే, ముందు తిను అని అను ప్లేట్లో చట్నీ కూడా వెయ్యగానే అను కొంచెం నోట్లో పెట్టుకుని వావ్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది నందు, నిన్న నువ్వు చేసిన స్వీటే చాలా బాగుంది అంటే ఈరోజు నువ్వు చేసిన ఈ పెసరట్ ఉప్మా అయితే అదిరిపోయింది, నిజంగా నీకు చాలా బాగా వంట చేయడం వచ్చు కదా, కానీ నాకు అస్సలు వంట చేయడం రాదు నందు అని అను తన ఫేస్ డల్గా పెట్టగానే పర్వాలేదు నేను చేసి పెడతాలే, నువ్వు తిను అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే నిజంగానా, thank you very much Nandu, హమ్మయ్య ఇప్పటి నుండి డైలీ నీ ఫ్లాట్లో బ్రేక్ఫాస్ట్ కోసం మార్నింగే రెడీ అయ్యి వచ్చేస్తాను అని నవ్వుతూ అంటుంటే నీ ముఖం నేనంది నీకు లైఫ్ లాంగ్ చేసి పెడతాను అని ఎంత బాగా అర్థం చేసుకున్నావు కాబట్టి ఇంకా ఇలాగే ఉన్నావు, అమ్ము నిన్ను ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. ఎవరైనా నిన్ను ఈజీగా మాయ చేయగలరు. అలాంటి ఛాన్స్ ఎవ్వరికీ ఇవ్వను. నీ జోలికి ఎవరైనా వస్తే వాళ్ళని అస్సలు వదిలిపెట్టను. నిన్ను ఎవరైనా టచ్ చేయాలి అనుకుంటే ముందు వాళ్ళు నన్ను దాటి నీ దాకా రావాలి. అలాంటి ఛాన్స్ ఈ ప్రేమ్ నందన్ ఎప్పటికీ ఎవ్వరికీ ఇవ్వడు అని ప్రేమ్ మనసులో గట్టిగా అనుకుంటాడు. బాబు ప్రేమ్, ఆ రోహిత్ గొడవ కూడా నువ్వే చూసుకో. పాపం ఏదేదో కలలు కంటున్నాడు. వాడు అను విషయంలో ఏం చేయాలని అనుకుంటున్నాడో నీకు తెలిస్తే ఇంక వాడు ఏమైపోతాడో ఏంటో చూడాలి. స్టోరీ నచ్చితే తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చాలామంది డైలీ 2-3 ఎపిసోడ్స్ అడుగుతున్నారు. 2-3 ఎపిసోడ్స్ ఇవ్వడం అనేది అస్సలు జరగదు. ఎందుకంటే నాకు హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు. ఒక 10 డేస్ వరకు ఇలాగే ఉండొచ్చు. ఆల్రెడీ డాక్టర్ 1 మంత్ వరకు మొబైల్ యూజ్ చేయొద్దు అని చెప్పారు. కానీ తప్పక పరిస్థితుల్లో వీడియో ఇస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. Thank you very much.